HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం తెలుగు యువత ప్రధాన కార్యదర్శి తుమ్మలచర్ల హరీష్ ఆధ్వర్యంలో క్రైస్తవ ప్రార్థన మందిరాలకు కేకుల పంపిణీ ద్వారా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమంలో ఉయ్యూరు మండలం తెదేపా అధ్యక్షుడు శ్రీ వెనిగళ్ల కుటుంబరావు గారు, AMC chairman Konda Praveen Kumar, society chairman Paladugu Ramakrishna, Telugu యువత నాయకులు యార్లగడ్డ సాయి, లింగమనేని శివరామకృష్ణ ప్రసాద్, తెలుగు రైతు నాయకులు కంచర్ల కోటేశ్వరరావు, ఎస్సీ సెల్ నాయకులు బందేల గణేష్, మంచిగంటి రమేష్, తప్పెట్ల కుమార్ తదితర కూటమి నేతలు పాల్గొని పాస్టర్లకు, క్రైస్తవ సంఘస్థులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం. Happy Christmas, happy happy Christmas, happy happy Christmas. Thank you. ఈరోజు క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని మనం గత వారం రోజులుగా ఈ నెల నుంచి మొదటి నుంచి కూడా మరి సెమీ క్రిస్మస్ రూపంలో ఎన్నో చక్కటి పండుగ వాతావరణాన్ని జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా దగ్గరకు వచ్చేసింది క్రీస్తు పుట్టినరోజు వేడుక. చాలా సంతోషమా? ఏం చేస్తున్నారు పండగలకి? బట్టలు కొనుక్కున్నారా అందరూ? స్కిట్ వేశారు కదా కొత్త కొత్త బట్టలతో ఇందాక పిల్లలు. హ్యాపీనా? ఈరోజు మీ మధ్యలో ఇట్లాంటి చక్కటి వేడుకలో భాగస్వాములు అవ్వాలి. మీ అందరూ ఎంతో ఆత్మీయంగా మరి సర్పంచ్గా కుటుంబ వారి కుటుంబాన్ని, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు మన రామకృష్ణ గారు, అదేవిధంగా ఇప్పుడు సొసైటీ చైర్మన్గా ఉన్నారు యార్లగడ్డ సాయి గారు, మేమందరం కూడా మీకు సుపరిచితులం. మనం ప్రతి సంవత్సరం ఒక పండుగ రూపంలో ఈ క్రిస్మస్ వేడుకని జరుపుకుంటా ఆ యొక్క భగవంతుడు, క్రీస్తు భగవంతుడు మనకేమైతే ఒక మార్గాన్ని చూపించారో మనందరం కూడా వ్యక్తిగతంగా దేవుని యొక్క ఆలోచనల్ని మన మనసు నిండా నింపుకుని ఒక మంచి వైపు నడవాలి. క్రీస్తు యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో ఆ బోధనల వైపు నడవగలిగితే సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా సమానత్వంగా ఉంటారు అనే ఒక మంచి ఆలోచనని బైబిల్ రూపంలో, బైబిల్ ఒక ఈరోజు దేశంలో రాజ్యాంగం అనేది ఎట్లా అయితే ఒక క్రమ పద్ధతిలో నడిపిస్తూ ఉంది ఈ ప్రభుత్వాన్ని, క్రైస్తవ సహోదరి సహోదరులను కూడా ఒక మంచి నడవడికగా నడిపించాలి అనే ఒక ప్రధానమైనటువంటి వాక్యాన్ని మనకి బైబిల్ ద్వారా ఆ యొక్క ఎవరు రాశారు బైబిల్? అందరూ కూడా మనుషులు రాయలా బైబిల్ కదా. దేవుని యొక్క ఎవరు రాశారు?
ఆ రోజు దేవునితో నడిచినటువంటి దేవుని యొక్క ఆలోచనలు పంచుకున్నటువంటి ప్రవక్తలు రాశారు. అంటే మనకన్నా మనుషుల కంటే గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు ఒక మార్గాన్ని మనకు సూచించారు. కాబట్టి ప్రతి క్రిస్మస్కి మనం మన కుటుంబాల్లో కానీ మన వ్యక్తిగత జీవితాల్లో కానీ ఏమైనా ఒక ఈ సమాజపు ఆలోచనలు ఏవైతే మంచి సమాజంలో ఇవి ఉండకూడదు అనే ఆలోచనలు ఏవైతే ఉంటాయో, ఎన్నో ఇబ్బందికరమైన ఎట్లా ఇప్పుడు గొడవలు పడుతూ ఉంటాం, స్వార్థ ప్రయోజనాలు ఆలోచిస్తూ ఉంటాం, ఇటువంటి అన్నిటినీ కూడా విడనాడాలి. దేవుని యొక్క జీవితంలో క్రీస్తు భగవానుడు యెహోవా తన కుమారుడిని త్యాగం చేసి ఈ భూమి మీదకి పంపించారు. అవునా? మనం ఏదైతే జీవిస్తూ ఉన్నామో అటువంటి జీవితం దేవుని కుమారునికి అవసరమా? అవసరం లేదు కదా. అంటే దేవుని కుమారుణ్ణి మన మధ్యలోకి పంపించి మన యొక్క పాపాలకి పరిహారంగా క్రీస్తుని సిలువేయబడతా ఉన్నారు. అవునా? అంటే మన గురించి దేవుడు దేవుని కుమారుని క్రీస్తుని ఈ భూమిలోకి పంపించినప్పుడు మరి మనం ఎలా ఉండాలి? ఆ యొక్క సూచికని మనం అందరం కూడా జ్ఞాపకపరుచుకుని మనలో, మన కుటుంబాల్లో, మన సమాజంలో మార్పు రావాలనేది ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మనకు నేర్చుకోవాల్సిన అంశం అని చెప్పి మనము మీతో పాటు మేము మాట్లాడుతున్నప్పుడు మాలో కూడా విశ్లేషణ జరుగుతుంది. తప్పనిసరిగా ఈ సమాజంలో మార్పు రావాలని చక్కటి ఒక రూపమే మరి ఈ పండుగల యొక్క ఆలోచన. తప్పనిసరిగా మీరు మీ కుటుంబాలు అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. మేము మా పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారి ఆలోచనలు, ఆయన యొక్క సూచనలు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ మధ్యలో ఎటువంటి క్రిస్మస్ సంబరాల్లో మేము పాల్గొనాలని మీ ముందుకు రావడం జరిగింది. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నూతన సంవత్సర సంక్రాంతి, క్రిస్మస్ అన్నీ మీ కుటుంబాల్లో మంచి జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. Happy Christmas. Thank you very much.
మా ఈయన మా బాబాయ్.
తినేస్తా.
ఏం ఆకలి మీద ఉండి తినేస్తావేమో.
అట్లా ఉంది నీ పని నేను చూస్తే ఏం ఆడిస్తున్నావు ఏంటి?
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, సూచనల ప్రకారం క్రిస్మస్ వేడుకల్ని తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలి. ఎవరైతే క్రైస్తవ కుటుంబాలు ఎంతో ప్రేమగా క్రీస్తు జన్మదినాన్ని ఆహ్వానిస్తూ గ్రామాల్లో, అదేవిధంగా పట్టణ కేంద్రాల్లో ఎంతో ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాల్లో మనల్ని భాగస్వాములు కావాలి అనే ఒక ఆదేశాలు ఇవ్వటం, సంతోషంగా ఎవరైతే మనలో ఒకరిగా క్రైస్తవులు ఎంతో మంచి పండుగను జరుపుకున్న తరుణంలో మా నియోజకవర్గంలో, పెనమలూరు నియోజకవర్గంలో మరి ఉయ్యూరు మండల పార్టీ అధ్యక్షులు వెనిగళ్ల కుటుంబరావు నాయకత్వంలో ఉయ్యూరు మండలంలో అనేకమైనటువంటి క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు సెమీ క్రిస్మస్ రూపంలో అటెండ్ అవ్వడం జరిగింది. తప్పనిసరిగా క్రైస్తవ కుటుంబాల యొక్క పండుగలో తెలుగుదేశం పార్టీ భాగస్వామిగా ఉంటుందని, అదేవిధంగా వెనిగళ్ల కుటుంబరావు నాయకత్వంలో ఈ మండలంలో తెలుగు యువత ఎంతో ఉత్సాహంగా పనిచేస్తుంది అనడానికి ఈ రోజున మరి తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి హరీష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చినవగరాల గ్రామంలో దాదాపుగా 1000 మందికి ఈ రకమైనటువంటి క్రిస్మస్ కానుకల్ని వారు ఎవరైతే పండగ జరుపుకుంటా ఉన్నారో వారి కళ్ళలో ఆనందం చూసే విధంగా ప్రతి ఒక్కరూ కూడా పండగ కానుకల్ని తెలుగుదేశం పార్టీ యువత ఆధ్వర్యంలో వారి చేతికి అందించి ఆ చర్చిలో జరిగేటువంటి ప్రార్థనలో భాగస్వామ్యంగా మమ్మల్ని అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా తీసుకెళ్లే విధంగా తెలుగు యువత పనిచేస్తుంది. చాలా సంతోషంగా ఉంది. మా నాయకుడు బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, పెనమలూరు నియోజకవర్గం శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఉయ్యూరు మండలంలో మా మండల పార్టీ అధ్యక్షులు వెనిగళ్ల కుటుంబరావు గారి సహకారం తెలుగు యువత మరింత మంచి కార్యక్రమాలు చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు, అభినందన తెలియజేస్తూ చర్చిలోకి వెళ్ళి మరి ఈ రోజున ప్రతి చర్చిలో కూడా మరి చిన్నవగరాల గ్రామంలో ఈ యొక్క కానుకలు అందజేయబోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.